ఒకరు వెనక ఒకరు క్రమశిక్షణగా ఉండండి. నిదానంగా మరి క్యూ కదలనివ్వండి. ప్రశాంతంగా అక్కడ పెట్టించుకొని మీకు కావాల్సిన పదార్థాలు కొంచెం ఎడంగా వచ్చి భోజనం చేయండి. తర్వాత మీ ప్లేట్లు గ్లాసులు అక్కడ ట్రక్కులో వేయండి. పరిశుభ్రత పాటించండి. అలాగే మగవారు కూడా దయచేసి గమనించండి, ప్రశాంతంగా భోజనం చేయండి. కృష్ణ వెంకటయ్య గారు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబమును స్వామివారు సదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబమును వీర బ్రహ్మేంద్ర స్వామి సదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై వీర బ్రహ్మేంద్ర స్వామికి. అలాగే భక్త మహాశయులారా, గ్రామస్తులారా, మీరందరూ కూడా రావలసిన వారు త్వరగా రండి. పిల్ల పాపలతో రండి, సకుటుంబ సపరివార సమేతంగా రండి, చక్కగా భోజనం చేయండి, మహాప్రసాదం స్వీకరించండి. విరాళములు సమర్పించేందుకు కోరుతున్నాం. జై పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి. భక్త మహాశయులారా, గ్రామ బ్రహ్మేంద్ర స్వామి సదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే భక్త మహాశయులారా, గ్రామస్తులారా, మీరందరూ కూడా పిల్ల పాపలతో బయలుదేరండి. వచ్చి ఇక్కడ స్వామివారి సన్నిధిలో కలిసి భోజనం చేయండి. జై వీర బ్రహ్మేంద్ర స్వామికి. స్వామివారి దేవస్థానం తరఫున స్వాగతం, సుస్వాగతం. రండి, అందరూ కూడా స్వామివారి సన్నిధిలో భోజనం చేయండి.
పేరు కూరపాటి వెంకట సుబ్బారావు.
కూరపాటి వెంకట సుబ్బారావు గారు యాభై రెండు రూపాయలు స్వామివారి అన్నదాన కార్య వీర బ్రహ్మేంద్ర స్వామి సదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. రైట్. పి బాబురావు గారు స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి ప్లాస్టిక్ కవరు వారిని వారి కుటుంబంలో వీర బ్రహ్మేంద్ర స్వామి సదా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి.
కవర్ ఇస్తే దీంట్లో పెడతారు.
ఉన్నారు ఆడ ఆడ ఏడాది అడుగుతున్నారు.
మీరు భోజనం చేసిన తర్వాత దీంట్లో వేయమ్మ. ప్లేట్లు గ్లాసులు.
లేకపోతే ఆ టేబుల్ ఇక్కడ పెట్టుకుంటే పోయేది కదా మీరు కూడా.
సరే, ఒక బుక్ తీసుకో.
విన్నాను.